నేను ఇప్పుడు రాలేనమ్మా, సెలవు ఇవ్వడం లేదు.
సెలవు పెట్టిరారా? ఎంతో పని చేస్తున్నావు కదరా.
పొద్దున్న నుంచి సాయంత్రం వరకు.
అదే కదా, అయినా ఎందుకు సెలవు ఇవ్వరాళ్ళు?
అరే వదిలేయమ్మా, మీరే వచ్చేయండి. నువ్వు నాన్న ఇద్దరు రిటైర్మెంట్ తీసుకుని వచ్చేయమను, మీరెందుకు అక్కడ?
ఎందుకురా?
అమ్మా, ఏడాదిలోగా నేను ఇక్కడ రెస్టారెంట్ ఓపెన్ చేస్తాను.
సరే
నేను మీ కొడుకునమ్మా, సాదా సీదా మనిషిని కాదు.
సరే చూద్దాంలే.
నీ కూతురు స్కూల్కి వెళ్ళడానికి రెడీ అయిందో లేదో చూడు.
దీప్తి, స్కూల్ టైం అయ్యింది, రెడీ అయ్యావా?
నేను నీకు సారీ చెప్పడానికి వచ్చాను. I'm sorry.
Thanks.
మీకు గర్ల్ ఫ్రెండ్ ఉందా?
Good night, bye. నీకేం కావాలి? అందరు కలిసి నన్ను తన్ని కనిచి వెళ్ళగొట్టేలా చేస్తావేంటి?
నథింగ్.
నథింగ్. మరి ఇదంతా?
నీకు నేను లెఫ్ట్లో చెప్పాను కదా, I love you.
తను చాలా అందగత్తే, కానీ కంట్రోల్ కంట్రోల్ చిన్న పిల్ల పిల్ల. నీకు పిచ్చెక్కింది. ఓకే,
ఎక్కింది. I'm mad about you.
నాలాంటి బ్యాచిలర్స్కి ఇలాంటి ఫ్లాట్ దొరకడం కష్టం. ప్లీజ్ దయచేసి ఇక్కడి నుంచి పో తల్లి.
నువ్వు చాలా చాలా క్యూట్గా ఉంటావు భయపడినప్పుడు.
Thank you so much for your compliment.
ఏ
దయచేసి పో అమ్మా.
అవును, ఒక మాట చెప్పు, నేను చాలా బాగుంటాను కదూ?
నిజం చెప్తే ఇరుక్కుపోతాను. You're okay, I mean beautiful. కానీ నువ్వు చిన్న పిల్లవి, you know, నీకు ఇంకా లోకజ్ఞానం రాలేదు.
I'm 16, okay?
అయితే
అయితేనా? కాజల్ కూడా 16 షారుఖ్కి ప్రపోజ్ చేసినప్పుడు. ఆ ఫిలిం ఏంటంటే, గుర్తొచ్చింది. ఆ సినిమాలో లాగే నా మనసు కూడా అలా అలా నీదయింది.
ఏమైంది తల్లి?
దీప్తి,
నాన్న,
దీప్తి, దీప్తి ఎక్కడున్నావమ్మా? ఇంత అర్ధరాత్రి ఎక్కడికి వెళ్ళావు?
అబ్బబ్బబ్బా, అది వస్తుందిలేండి, ముందు మీరు వచ్చి భోజనం చేయండి.
లే. ఓకే, వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళు. ఏంటి నా ప్లేస్లో మీరుంటే ఏం చేస్తారో చెప్పండి.